రాజంపేట మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసులు అధ్యక్షతన సోమవారం జరిగిన కౌన్సిల్ సమావేశం వాడివేడిగా సాగింది. తన వార్డు శానిటేషన్ విషయం దారుణంగా ఉందని కౌన్సిలర్ రాఘవేంద్ర వర్మ ప్రశ్నించారు. చెత్త కాలువలు తీసేవాళ్లు లేరు, సిబ్బంది పలకడం లేదని అన్నారు. తన వార్డులో రోడ్లు, కాలువలు లేవని పేర్కొన్నారు. మరో కౌన్సిలర్ రమణారెడ్డి మాట్లాడుతూ అధికారులు పూర్తిగా ఫెయిల్ అయ్యారని విమర్శించారు.
కలెక్షన్ చేసేది వీళ్ళు నిజాయితీగా ఉండేది. మళ్ళీ ఆయన మళ్ళా ఛార్జ్ మళ్ళీ ఇస్తాడు ఆయనకు. వినండి, చూడండి ఎట్లుందో రాజంపేట మున్సిపాలిటీ.
30వ తేదీకి లేదు, 30 తేదీ.
అతన్ని నేను తీపిచ్చినా తీసి సుబ్రాయుడు అనే అతను సీనియర్, అతను ఎందుకు
వాళ్ళ అవసరమైనప్పుడు ఇవ్వకపోతే
ఆయన అవసరం కాదు. మీరు నా ఆర్ఐ పోస్ట్ ఎందుకు తీశారని అడిగితే మీరు తీస్తా నా ఇష్టం అని చెప్పి తీసిన తర్వాత వెళ్ళిపోయాడు.
ఎవరు సార్? నాకు అవసరం లేదు సార్, నాకు అడుగుతాడు సార్.
అడిగి మీరేం చేయాలి? ఒక ఆల్రెడీ తీసిన వాళ్ళు లేని వాళ్ళు ఎట్టిస్తారు?
ఒక్క నిమిషం సార్, అడగడం కాదు సార్,
మీరు ఇప్పుడు తీస్తారా? నేను రిజైన్ చేయాలా? నాకు చెప్పండి, ఇప్పుడే రాసి నేను వెళ్ళిపోతా.
నాకేమంటే నేను ఆల్రెడీ మాట్లాడినా సార్.
లేదురా పనికిరాడు ఆ పిల్లోడు, పనికిరాడు ఇక్కడ. నేను లేదు, నేను ఏడే కూర్చుంటా, రిజైన్ చేస్తా. ఇటువంటి అధికారులు నా పెట్టుకుంటే ఇటువంటి అధికారులు, ఇటువంటి అధికారులు ఎట్లా పెడతారా?
సరేనా? ఎన్ని ఉన్నాయినా అన్నయ్య? ఎన్ని సమస్యలు మనం చూస్తూనే ఉన్నాయి, మన కళ్ళ ముందునే ఉన్నాయి.
లీస్ట్ ఉందిరా నా కాడ.
అధికారులు చేసుకోవాలి, చేసుకోవాలా? గత 4 ఏళ్ళ నుంచి.
ముగ్గురు ముగ్గురు వర్కర్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మేము వర్క్ చేయించుకుంటాం. You cannot do, you never do, you are totally utterly failure. Please ask them to take.
Starting ఇదే మాట్లాడినా సార్, స్టార్టింగ్ ఇదే. ఆ వాటర్ పోవాలంటే ఆ సోర్స్ లేదు, దాన్ని ఆల్టర్నేట్ ఏదో ఒకటి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాను. దానికి సార్
పెట్టారు. ఇప్పుడు ఈరోజు వచ్చినారు సార్, అది వచ్చింది సార్, అది డ్రైన్ వాటర్ కింద ఏరియా అంతా.
ఇప్పుడు సచివాలయము, నా వార్డులో సచివాలయం ఉంది సార్. సచివాలయం కాడికి పోవాలన్నా కూడా దారుణంగా ఉంటుంది వాటర్, ఏది డ్రైనేజ్. నేను ఎన్నోసార్లు చెప్పినా, ఎన్నోసార్లు కంప్లైంట్ చేసిన, శానిటైజర్ లేదు, అసలు వర్కర్ లేరు, అది ఇదే చెప్తా ఉంటాడు భాష. నేను సైన్ డోర్ టు డోర్ కలెక్షన్ చేసుకుంటున్నాము, మేము మీకు కావాలంటే పెడతా ఉన్నారు, అసలు దానికి స్పందన లేదు, మన ఫోన్ లేదు.
నేను మొన్న నీ దాంట్లో చూసి నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి
అసలు నా వార్డు ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది సార్. అసలు అది కొత్త కొత్త ఏరియా ఇది, రోడ్డు లేవు, కాలువలు లేవు, ఆ డ్రైనేజ్ పోయేదానికి ఆ కాలువ మీద వాటర్ పోయేదానికి కూడా సోర్స్ లేదు.
ఇప్పుడు టెండర్ నువ్వు పెట్టేది కూడా టెండర్ పిలిపించి టెండర్లు వేసినారు కదా, మరి వర్క్ ఎవరు చేయలేదా?
వేసినాం సార్, లేదు సార్, వర్కులు రావా సార్, చేసేది సార్.
నువ్వేం చేయగలవు చెప్పు. నేను నువ్వు చెప్పినావు వర్క్
సార్, సార్ వర్కులు వదిలేండి సార్, శానిటైజర్ లేదు సార్, అసలు శానిటైజర్ లేదు కదా అసలు.
అదే నీ కాలంలో అన్ని వస్తే ఆటోమేటిక్గా తప్పుతుంది.
ఆ చెత్త ఎత్తేదానికి లేదు సార్, చెత్త కూడా ఫోటోలు పెడతాను సార్ గ్రూప్ లో, నేను గ్రూప్ అనేది యాడ్ చేసేసి
చూడండి, మీరు కొంతమందిని అలాట్ చేయండి ఒక్కొక్క దానికి. మీరు
మొత్తం అలర్ట్ చేసేది ఏంది సార్?
వర్కర్
వర్కర్లు నేను మార్కెట్ నుంచి పిలిపించి చేర్చుకోవాలి సార్ నేను వర్కర్ని.
నువ్వు కాదు, వాళ్ళు చెప్తున్నా నేను.
ఎవరు సార్ పలికేది? ఎవరు సార్?
లేవా చెప్పు, సమాధానం చెప్పు.
పలికేది ఎవరు? ఎవరు వచ్చేది?